ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 51. తిరుపతి వెంకన్న పిలిచాడు. నాకు వచ్చిన కుండలినీ శక్తి జాగృతి అనుభవాలు నిజమైన దైవ అనుభవాలని తెలిసిన తరువాత నా యోగ సాధన మీద అమిత భక్తి విశ్వాసాలు, శ్రద్ధ, ఓపిక పెరగటానికి అవకాశం ఏర్పడింది. దీనితో నా యోగ సాధన చేస్తుండగా అలా 3 నెలల పాటు కొనసాగిన తరువాత ఒకరోజు అర్ధరాత్రి ధ్యానంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి నిలువు నల్లరాతి సాలగ్రామ శిలామూర్తి విగ్రహం మెల్లమెల్లగా కనపడసాగింది. కళ్ళు మూసినా అలాగే కళ్ళు తెరిచినా ఈ విగ్రహం కనపడసాగింది. సంపూర్ణ విగ్రహమూర్తి అంటే తిరుపతి వెంకన్న విగ్రహానికి ఒంటి మీద ఎలాంటి ఆభరణాలు, దండలు, వస్త్రాలు లేకపోతే ఎలా ఉంటాడో అలా ఈ విగ్రహమూర్తి కనపడసాగినాడు. ఇలా సుమారు 3 వారాల పాటు తరచూ తీవ్రమైన ధ్యానంలో కనబడేవారు. ఇలా ఈయన ఎందుకు కనబడుతున్నాడో నాకు అర్థమయ్యేది కాదు. ఒకవేళ ఆయనకు చెల్లించవలసిన మొక్కుబడులు ఉన్నాయేమోనని అమ్మను విచారిస్తే, మీకు సంబంధించి నేను మొక్కుకున్న అన్ని రకాల మొక్కుబడులు తీర్చేసినట్లుగా నాకు బాగా గుర్తు, నాకు తెలిసి ఏమీ లేవు అనగానే ఈయన మాయం అవ్వకుండా ధ్యానంలో యథావిధిగా కనిపించేవారు. నాకు అర్థమై చచ్చేది కాదు. ఈయన కనబడగానే నాకు ధ్యానభంగం అవటం తరచుగా అగుపించేది. దానితో అకస్మాత్తుగా నాలో ఏదో తెలియని ఆవేశం, చికాకులు మొదలయ్యాయి. ఏమిటి విషయమని మా ఆవిడ అడిగితే దానితో అన్నీ వివరించి చెప్పగా వెంటనే ఆయన మీకు ఏమైనా సందేశం ఇవ్వాలని అనుకుంటున్నారేమో అని ఊరుకుంది. ఆయన మాట్లాడు, నాకు అర్థమవదు, ఏం చేయాలో అర్థం కాదు. పోనీ నా జ్ఞాన గురువును అడుగుదామంటే ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు. ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కునే పరిస్థితి. ఒక పక్క కుండలిని శక్తి జాగృతి అయినందుకు ఆనందపడాలో, లేక ఈయన ఇలా ఎందుకు కనపడుతున్నారో అర్థం కాక బాధపడాలో అర్థం కాని స్థితి. నా ఇష్టదైవాలు కూడా ఎలాంటి సహాయాలు చేయటం లేదు. ఇలా మరో 15 రోజులు గడిచిపోయాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు నాకు ధ్యానంలో ఎవరో నీడలాంటి ఆకారం ఒకటి కనిపించి, రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను, నేను అడిగింది చెయ్యాలి సుమా అనే మాటలు లీలగా వినిపించాయి. వామ్మో, ఇదేంటి కొత్తగా, కనిపించేవాడు మాట్లాడడం లేదు, కనిపించని వాడు మాట్లాడుతున్నాడు, పైగా ఆయన అడిగింది ఇవ్వాలట. ఒకవేళ ప్రాణం అడిగితే ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? ఆయన ఎవరో ఏంటో తెలియకుండానే ఇవ్వాలా? పోనీ డబ్బులు అడిగితే నా బొంద, నా దగ్గర అంత సీన్ లేదు, నేను ఉద్యోగం చేస్తూ ఒకరి దగ్గర అడుక్కుంటున్నాను, నా దగ్గర గీరుకోవడానికేముంది, ఎందుకు కంగారు, రేపు పొద్దున వస్తారు అన్నారు కదా. ఆయన ఎవరో ఏంటో తెలుసుకొని, ఆ అడిగేదేంటో తెలుసుకొని అది ఇవ్వాలా వద్దా ఆ తర్వాత ఆలోచిద్దాం అనుకుంటూ గాఢ నిద్రలోకి జారుకున్నాను. ఒక గురువారం ఉదయం ఎవరో ఇంటి ఆరుబయట నిలబడి అయ్యా అయ్యా లోపల ఎవరైనా ఉన్నారా అంటూ పిలుస్తున్నారు. నేను బయటకు వస్తూ ఎవరది అంటూ చూడగానే ఎదురుగా వెంకన్న భక్తుళ్లాగా ఆకార వేషధారణలో ఒక వ్యక్తి నిలబడి ఉండి, అయ్యా నేను మిమ్మల్ని పిలిచాను, ఇక్కడ గురువారం జాతకాలు చెప్పే స్వామి ఎవరు అంటూ నన్ను అడిగారు. దానికి నేనే అనగానే వెంటనే అతను, నన్ను క్షమించండి, నేను ఎవరో మీకు తెలియదు, మీ గురించి నాకు బాగా తెలుసు. మా కాలనీలో వారిలో ఎక్కువ మంది మీ దగ్గర జాతకాలు చెప్పించుకొని వారి సమస్యలు తొలగించుకున్నారు. ఆ విషయాల ద్వారా తెలుసుకున్నాను. కానీ మిమ్మల్ని చూసే అవకాశం ఇంతవరకు కలగలేదు. కానీ ఈ మధ్య మా ఇంటిలో విచిత్ర సమస్యలతో బాధపడుతున్నాను. కానీ నేను వారితో, అయ్యా ఇందాకటి నుండి నిలబడి మాట్లాడుతున్నారు, కాసేపు కూర్చుని మాట్లాడుకుందాం, మీరు నిల్చుంటే నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అనగానే, నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అంటూ కింద వేసిన చాప మీద కూర్చుని, అయ్యా ఈ మధ్య మా అమ్మగారు కాలం చేశారు. ఆనాటి నుండి మా ఇంటిలో విచిత్రమైన సంఘటన జరుగుతోంది. అది ఎందుకు జరుగుతుందో చెప్పగలరా అనగానే నేను వెంటనే మీ పుట్టిన తేదీ వివరాలు చెప్పండి, జాతకం గీసి చూసి చెప్తాను అనగానే ఆయన వెంటనే, ఆ వివరాలు మా అమ్మకి తెలియదు, వారు పెద్దగా చదువుకోలేదు, పాతకాలపు మనిషి, నేనే ఇంటికి పెద్ద కొడుకు, పోనీ మిగిలిన నా తోబుట్టువులకు పుట్టిన తేదీ వివరాలు కూడా తెలియవు అనగానే నేను వెంటనే, కంగారు పడకండి, మీ పుట్టిన తేదీ వివరాలు లేకపోతే గవ్వలతో దైవ ప్రశ్న వేస్తాను, ఖచ్చితంగా సమస్య ఏంటో తెలుస్తుంది, అలాగే దాని పరిష్కార మార్గం తెలుస్తుంది అంటూ గవ్వలతో దైవ ప్రశ్న వేయటం ప్రారంభించాను. పడిన సంఖ్యను బట్టి చూసి నేను వెంటనే వారితో, అయ్యా ఈ ప్రశ్న పడిన విధానం చూస్తే మీ ఇంట్లో దైవానికి సంబంధించిన సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్తుంది, నిజమేనా అని అన్నాను. అతను వెంటనే, నిజమే స్వామి, ఆయన ఎవరో చెప్పగలరా అన్నాడు. నేను వెంటనే, మీకు తెలిసి నన్ను పరీక్షిస్తున్నారా అన్నాను. ఆయన వెంటనే, లేదు స్వామి, గవ్వలతో మీరు ఎలా సమాధానాలు కనిపెడతారో చూడాలనే ఉత్సుకతలో ఉన్నాను అన్నారు. ఇలాంటి వారు తగిలితేనే వేదశాస్త్రములకి అందులో ఉన్న గొప్ప రహస్య విధి విధానాలు లోకానికి తెలుస్తాయి అని అనుకుంటూ మళ్ళీ గవ్వలతో ప్రశ్న వేయగానే ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఎందుకంటారా? ఎందుకో మీరే చూడండి. గవ్వల ప్రశ్న ఇచ్చిన సంఖ్య ఆధారంగా చూస్తే కొన్ని నెలలుగా వారి ఇంటిలో తిరుపతి వెంకన్న స్వామి వారు స్వప్న దర్శనం ఇస్తున్నారు. నాకు ఇక్కడ ఉండాలని లేదు, నాకు ఇష్టమైన చోటికి నేను వెళ్ళిపోతాను, నేను చేయాల్సిన కార్యాలు చాలా ఉన్నాయని ఒక మనిషి చెప్పినట్లుగా చెప్తున్నాడు అని నా వాక్ సిద్ధి ద్వారా బయటకు వచ్చింది. ఆయన ఆశ్చర్యపోతూ, మరి ఆ విగ్రహమూర్తి ప్రస్తుతం ఎక్కడ ఉంది? ఇంతవరకు మీరు చెప్పింది నిజమే అనగానే, అయ్యా ఆ విగ్రహమూర్తి బంగారు వన్నెలో పంచలోహ మూర్తులుగా ఒకవైపు వెంకన్న రూపంతో, వెనుక వైపు జగన్మోహిని రూపంతో, తెల్లని నల్లని రాళ్లతో 3 అంగుళాల పరిమాణంలో మనం ఉన్న చోటనే ఉన్నాడు అని చెప్తోంది అనగానే ఆయన వెంటనే, స్వామి మీకున్న జ్యోతిష్య పరిజ్ఞానానికి అలాగే దివ్య ఉపాసనను సిద్ధింపచేసుకున్న వాక్సిద్ధికి, ఆ వాక్సిద్ధి ద్వారా ఇచ్చిన విషయాలు అక్షర సత్యాలే.
ఆ విగ్రహమూర్తి ప్రస్తుతం నా చేతి సంచిలోనే ఉంది, అందుకే ప్రశ్న అలా పడింది అంటూ వెంకటేశ్వర స్వామి విగ్రహమూర్తి నా చేతిలో పెడుతూ రాత్రి ఈయన మళ్ళీ కనబడి ఎవరైతే నన్ను తన సోది ద్వారా కనిపెడతారో వారి చేతికి నన్ను అప్పగించమని చెప్పారు. అందుకే మిమ్మల్ని పరీక్షించాను. దైవ నిర్ణయం నాకు శిరోధార్యం. అలాగే ప్రతి సంవత్సరం ఏకాదశి రోజున మా అమ్మగారు తిరుపతికి ఉత్తర ద్వార దర్శనం తిరుమల వెంకన్నను చూసి ఇంటికి వస్తారు. కాబట్టి తమరు కూడా ఈ విధి విధానం తప్పకుండా పాటిస్తానని నాకు మాట ఇవ్వగలరా అన్నారు. దానికి నేను ఆశ్చర్యపోతూ రాత్రి నన్ను ఒక నల్లటి శరీర ఆకారం అడిగినట్లుగా అనిపించి, తప్పకుండా స్వామి, మీరు ఎందుకు వస్తున్నారో నా మట్టి బుర్రకు అందకపోవచ్చు, కారణం లేకుండా కార్యం జరగదు అని నా గట్టి నమ్మకం అంటూ చేతిలో ఉన్న వెంకన్న స్వామితో చెప్పడంతో ఆ వచ్చిన ఆ స్వామి నవ్వుతూ నాకు నమస్కారం చేసి వెళ్ళిపోతూ, ఈ వెంకటేశ్వరుడు ఆ వెంకటేశ్వర స్వామిని మీకోసం ఎందుకు తీసుకువచ్చినారో కాలనిర్ణయానికి వదిలిపెడుతున్నాను అంటూ వెళ్ళిపోయారు. అంటే ఈయన కోరింది ఒక సంవత్సరంలో ఒకసారి వచ్చే ముక్కోటి ఏకాదశి రోజున తిరుపతికి వెళ్ళడమా అని నాకు నవ్వు ఆగలేదు. ఏవేవో అనుకుని అనవసరంగా కంగారు పడినందుకు నా మీద నాకే జాలి వేసింది. ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత కుడి అరచేతిలో ఈ వెంకన్న విగ్రహమూర్తిని పెట్టుకుని తీవ్ర ధ్యానం చెయ్యగానే, నేను వచ్చినాను కదా, ఇంకా ఎందుకు కంగారు పడతావు, నేను ఎందుకు వచ్చినానో విచారించు అనగానే నాకు ధ్యానభంగమై ఈయన ఏంటి ఇలా పిలిస్తే అలా పలుకుతున్నాడు, వామ్మో ఈ విగ్రహం స్వయంభూ విగ్రహమా, అత్యంత శక్తివంతమైన దానిని నేను భరించగలనా, ఎంతో శ్రద్ధాభక్తులు అలాగే మడి ఆచారాలు నియమనిష్టలు ఉండాలి, అయ్యా చచ్చింది గొర్రె, ఏదైనా జరగరానిది జరిగితే వెంటనే పెను ప్రమాదం ఎదురు చూస్తుంది అని జాగ్రత్త తీసుకోవాలి అని అనుకుంటూ బాబా సజీవ విగ్రహమూర్తి పక్కన ఈ సజీవ వెంకన్న విగ్రహమూర్తిని పెట్టి ఆరాధన చేయడం ఆరంభమైంది. ముక్కోటి ఏకాదశి రానే వచ్చింది. స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం నేను తిరుపతికి చేరుకోవడము జరిగింది. కానీ అక్కడ ఉన్న జనసందోహం వలన నాకు ఆ రోజు దర్శనం అవ్వదు అని అనిపించి బాధతో, ఆవేదనతో, ఆవేశంతో బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చొని ఉండగా, అసలు నన్ను ఎందుకు ఇక్కడికి స్వామివారు రమ్మన్నారు, అసలు ఎందుకు ఇంటికి వచ్చినారు, నాకు ఎందుకు కనిపించారు అని పెను ప్రశ్నలు నన్ను చుట్టుముట్టాయి. అసలు దర్శనం లభించలేదని వేదనతో నేనుంటే ఈ సమాధానం లభించని ప్రశ్నల వల్ల నాలో ఏదో తెలియని తీవ్రమైన కోపం, ఆవేదన నన్ను ఒక్కసారి చుట్టుముడుతూ ఉండగా, నా గురుమంత్రం చేస్తూ ఉండగా నా వెనక నుంచి వెన్నుపాము కింద ఒక దివ్య అదృశ్య శక్తి ఉన్న విద్యుల్లత పైకి అనగా మాడు దాకా ఏదో వేగంగా ప్రవహించిన అనుభూతి కలిగినది. ఇలా పలుమార్లు సుమారు 12 సార్లు పాటు అనుకుంటా ఇలా జరిగింది. అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కాకుండా ఉన్న సమయంలో ఏడుకొండలవాడ వెంకన్న అంటూ ఎవరో భక్తితో ఆర్తిగా అరుస్తూ వెళ్తూ ఉండగా నాకు ఏదో విషయం స్ఫురణకు వచ్చింది. అంటే మనలో ఉన్న సప్త చక్రాలు ఈ సప్త కొండలు, అలాగే సమాధి స్థితిలో వచ్చే ఆనందం వెంకన్న ఉండే ఆనంద నిలయమని, అంటే వెంకన్న తనలో ఉన్న అన్ని 12 రకాల యోగ చక్రాలను తన సన్నిధిలో జాగృతి చేశారని, అందుకే తనకి కుండలిని శక్తి క్రింద నుండి పైకి సుమారుగా 12 సార్లు ప్రవహించిందని తెలియగానే నేను వెంటనే వెంకన్న యురేకా, నాకు తెలిసింది, నీ మర్మం అర్థమైంది, కుండలిని శక్తితో సప్తయోగ చక్రాలు జాగృతి చేసినందుకు చాలా కృతజ్ఞతలు అనుకోగానే ఇది నిజమేనని అన్నట్లుగా వెంకన్న స్వామికి రాత్రివేళ 7 గంటలకు మహానైవేద్యం సమయంలో మ్రోగించే ఘంటానాదం వినపడేసరికి ఇది ఆయన సందేశం అని అనుకుని గాఢ నిద్రలోకి జారుకున్నాను. ఉదయం లేచి వెంకన్న దర్శనం చేసుకుని తిరిగి మా ఊరి వెళ్ళిపోయాను. ఇలా నాకు ఆ విధంగా 12 యోగ చక్రాలు జాగృతి అయితే అదే మా జిజ్ఞాసికి మరో విధంగా జరిగిందని వాడి టెలిపతి విధానం ద్వారా తెలిసింది. వాడికి కుండలిని శక్తి జాగృతి అయింది అని తెలుసు కదా, దాంతో వాడు కూడా 3 రోజుల తర్వాత మామూలు మనిషి అయ్యాడు. ఆ తర్వాత బాగా ఆకలి వేస్తుందని దగ్గరలో ఉన్న అరటిపండు కోసుకొని తిని ధ్యానానికి కూర్చోగానే తిరుపతి వెంకన్న దర్శనం ఇచ్చి ఆయన అంతర్ధానం అయిన తరువాత వాడు పద్మాసనంలో కూర్చోలేకపోయాడట. తల వాడి ప్రమేయం లేకుండా పాము పడగలాగా తల అటూ ఇటూ ఊగసాగిందట. వాడు మెడ బలవంతంగా ఆపితే బెనకడం తప్పదు. ఒకవేళ తను కావాలని మెడ ఇలా ఊపితే మెడ ఖచ్చితంగా చేతికి వచ్చేదట. తన ప్రమేయం లేకుండానే ఈసారి చేతులు కాళ్ళు కూడా వేగంగా కదులుతున్నాయి. ఏవో ఆసన భంగిమలలో తన శరీరం చేత తన మెదడు ప్రమేయం లేకుండా ఎవరో దగ్గర ఉండి చెప్పి చేయిస్తున్నట్లుగా శరీర భంగిమలు ఏర్పడుతున్నాయి. అసలు ఈ శరీర భంగిమలు ఎందుకు వస్తున్నాయో, ఈ శరీర ఆసనాలు వేటిగా పిలుస్తారో అతనికి అర్థమయ్యేసరికి శ్వాసలో మార్పు రాసాగింది. శ్వాస దీర్ఘంగా సాగుతోంది. తన ప్రమేయం లేకుండానే శ్వాస లోపలికి వెళితే ఓ పట్టాన బయటికి రావటం లేదు. ఈ లోపల తన పొట్ట ఉబ్బుతోంది. ఆ తర్వాత ఎవరో పీల్చినట్టుగా బయటకు వస్తుంది. ఇలా బయటకు వెళితే శ్వాస ఒక పట్టాన లోపలికి వెళ్ళటం లేదు. శ్వాస లేకపోతే తాను చచ్చిపోతానేమోనని భయం కలిగింది. పైగా కాళ్ళు చేతులు చాలా మొద్దుబారిపోయినాయి. అవి కదల్లేని స్థితి, అవి కదల్చలేని స్థితి. ఇలా సుమారు 3 గంటల పైగా అతని ప్రమేయం లేకుండా ఉండిపోయాడు. ఆ తరువాత ఆసనాల నుంచి బయటకు రాగానే కొద్దిసేపటి తర్వాత లేచి దాహం వేయడంతో నీళ్లు తాగి వచ్చాడు. అప్పుడు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా ఇదంతా తనలో శక్తిపాతం వలన జాగృతి అయిన కుండలిని శక్తి వలన తనలో ఉన్న వివిధ చక్రాలలో ఉన్న పూర్వకర్మలు అన్నింటినీ దగ్ధం చేసి ఉంటుందని, అంటే ఇంతసేపు ఈ ఆసన ప్రక్రియ వలన తనలో చక్రాలు జాగృతి అయ్యాయి అని వాడికి అర్థమయ్యేసరికి సిద్ధగురువుకి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. తనపై కరుణ చూపించినందుకు ఆనందపడినాడు. కానీ మనస్సు ఉత్సాహంగా లేదు. ఏ వస్తువు మీద లగ్నం కావటం లేదు. అశాంతిగా ఉండేది. ఒళ్ళంతా పొగలు సెగలు కక్కుతున్నట్లుగా, కడుపులో అగ్నిపర్వతం పేలినట్లుగా మంటగా వేడిగా అనుభూతి పొందినాడు. ఎవరో తనని తడిబట్ట పిండినట్లుగా తనలోని నరాలన్నింటినీ పిండుతున్న భావన నెమ్మదిగా బలపడసాగింది. స్థిరంగా కూర్చోలేకపోయేవాడట. అలాగని నిల్చోలేకపోయేవాడట. నడవలేకపోయేవాడట. నడుస్తుంటే పడుకోవాలని అనిపించేదట.
పడుకుంటే మళ్ళీ లేవాలని అనిపించేదట. అంతా తన ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉండేది. ఇలా కొన్ని వారాలు జరిగిపోయాయి. ఆ తరువాత ఈ ఆసనాలు ఏమిటని విచారించగా అవి గోముఖ, స్వస్తిక, పద్మ, వీర, సింహ, భద్ర, ముక్త, మయూర, సుఖ, సిద్ధ అనే 10 యోగాసనాలు అని స్ఫురణకు వచ్చినాయి. ఎందుకంటే తను చిన్నప్పుడు ఆరోగ్యం కోసం ప్రతిరోజు యోగాసనాలు, యోగముద్రలు వేసేవాడు. కానీ ఇప్పుడు తన ప్రమేయం లేకుండా ఈ ఆసనాలు వేస్తున్నాడట. అదే విచిత్రంగా ఆశ్చర్యంగా ఉందని అనిపించిందట. ఎప్పుడు ఈ ఆసనాలు వస్తాయో అతనికి అర్థం కాని స్థితి అట. ఉన్నట్టుండి శరీరం నేల మీద పడిపోయి ఏవో ఆసనాలు వేయటం తన ప్రమేయం లేకుండా జరిగిపోయేది. సుమారు ఇలా 3 లేదా 5 గంటల పాటు చేయాల్సి ఉంటుంది. తిరిగి మామూలు మనిషిగా రావాలంటే మళ్ళీ 3 రోజులు పట్టేది. అంటే తను పతంజలి మహర్షి చెప్పిన అష్టాంగ యోగంలోని యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, సమాధిలో మూడవ యోగంలో ఉన్నాను అని వాడికి స్ఫురణ వస్తున్న సమయంలో మళ్ళీ తల పాము పడగలాగా విపరీతంగా ఊగటం, ఆ తర్వాత మెడ, తల, శరీరం ఒక సరళ రేఖలో ఉండునట్లు ఉండే భంగిమలో వచ్చి రాగానే 20 నిమిషాల తరువాత ఏదో తెలియని విద్యుల్లత వంటి శక్తి తన వెన్నుపాము కింద నుండి నెమ్మది నెమ్మదిగా అప్పుడప్పుడు కప్పగంతులు వేస్తున్నట్లుగా, చీమలు పాకుతున్నట్లుగా, పాము పాకుతున్నట్లుగా ఏదో విద్యుత్ అయస్కాంత శక్తి మొదట మలద్వారం దగ్గర, మర్మాంగం వద్ద, బొడ్డు వద్ద, వక్షస్థలం మధ్యలో, గొంతు వద్ద, భ్రూమధ్యంలో, మెదడు మధ్య భాగంలో, హృదయంలో, మాడు ప్రాంతంలో ప్రవేశించినట్లుగా అనిపించేసరికి ఏదో తెలియని అలవికాని దివ్య ఆనంద అనుభూతి పొందుతూ ఉండగా మనస్సు లేని స్థితి అంటే ఇదే కాబోలు అనుకుంటూ ఎంతటి మృదు మధురమైన మహోన్నతమైన స్థితి అనుకుంటూ ఉండగా ఎవరో తనని వెనక్కి పిలుస్తున్నారని ఈ శక్తి ఎలా అయితే పైకి వెళ్ళినదో అంతే వేగంగా కిందకి అలా వచ్చేసింది. ఇదంతా ఒక రెప్పపాటు కాలంలో జరిగినట్లుగా అనిపించింది. కానీ నిజానికి ఇది అంతా సుమారుగా 3 గంటల పైన ఈ విధి విధానం జరిగిందట. ఆ తర్వాత ఈ భాగాలలో ఏమున్నాయని విచారించగా 12 యోగ చక్రాలు ఉంటాయని, అంటే కుండలిని శక్తి యోగ చక్రాలను జాగృతి చేసిందని తెలుసుకునే లోపలే అలవి కాని నిద్ర వచ్చేసరికి గాఢ నిద్రలోకి జారుకున్నాడట. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పటికే మీకు కూడా బాగా ఆలస్యమైంది కదా, మీరు కూడా బాగా నిద్రలోనికి వెళ్ళండి. లేచిన తర్వాత మనమంతా కలిసి ముందుకు వెళదాం. శుభం భూయాత్. గమనిక: ఈ సిద్ధ మార్గంలో ప్రయాణించే వారికి మొదట యోగాసనాలతో శరీరశుద్ధి జరిగిన తరువాత కుండలిని శక్తి జాగృతి వలన యోగ చక్రాలు జాగృతి అవుతాయి. అదే జ్ఞాన మార్గంలో ప్రయాణించే వారికి కొన్ని క్షణాల పాటు అన్ని యోగ చక్రాలు జాగృతి అవుతాయి. తర్వాత ఇది శాశ్వతంగా ఉండేందుకు యోగ చక్రాలలో కుండలిని శక్తి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క చక్రం నెమ్మదిగా నెమ్మదిగా జాగృతి అవుతూ పైకి చేరతాయి. ఒక్కొక్క చక్రంలోనికి ఈ శక్తి వెళ్తున్నప్పుడు జాగృతి అయ్యి ఒక్కొక్క అనుభవాన్ని ఇస్తాయి. అవి ఏంటో రాబో అధ్యాయాలలో చూడండి.